అందరికీ శుభోదయం. మేము Bhashyam పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాము. ఈరోజు తెలుగు యాక్టివిటీ భాషా భాగాలు. భాషా భాగాలు అంటే తెలుగులోని పదాలను కొన్ని భాగాలుగా విభజించారు. వాటినే భాషా భాగాలు అంటారు. అవి ఐదు.
మొదటి మొదటిది నామవాచకం,
రెండవది సర్వనామం,
మూడోది క్రియ, నాలుగోది విశేషణం,
ఐదవది అవ్యయం.
నామవాచకం పేర్లను తెలిపేది. మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, పక్షుల పేర్లు, ఊర్ల పేర్లు. ఉదాహరణ, నా పేరు అథర్ పర్వేజ్. నేను ఐదో మా ఊరు పేరు పుంగనూరు.
సర్వనామం పేర్ల గురించి తెలిపేది, పేర్లకు బదులుగా పేర్లకు బదులుగా వాడేది. అతడు, తను. సర్వనామం అతడు, ఇతడు, ఆమె అనే సర్వనామం పదాలు.
పనిని గురించి తెలిపేది క్రియ. మౌనీష్ బడికి వచ్చాడు. దేవాంశ్ పాఠం చదివాడు. వెళ్ళాడు, చదివాడు అనే పదాలు క్రియాపదాలు.
నామవాచకం యొక్క గుణాన్ని తెలిపే పదాలను విశేషణమని అంటారు. ఉదాహరణకి చేతన్ పొట్టిగా ఉన్నాడు. విద్యాన్ తెల్లగా ఉన్నాడు. పొట్టిగా, తెల్లగా అనేది విశేషణం.
అవ్యయం లింగ, వచన, విభక్తి ప్రత్యయాలు లేనిది. ఉదాహరణకు ఆహా, ఓహో, అబ్బో ఈ గది ఎంత పెద్దగా ఉందో, అయ్యో పడిపోయావా అనే అబ్బో, అయ్యో అనే పదాలను అవ్యయ పదాలు అంటారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.